రైట్. 13వ డివిజన్ నుంచి కమిటీ సభ్యులుగా కె శివుడు గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నారు.
రైట్ రైట్ అన్న.
ఎవరన్నా క్లాప్స్ కొడితే బాగుంటుందేమో.
ఓకేనా?
ఎవరైనా మనం కాదు, అందరూ అలా చూస్తున్నారు. ఒక శుభం జరుగుతున్నప్పుడు క్లాప్స్ కొడితే అది ఇంకా రెట్టింపు అవుతుంది, మనకు కూడా హెల్తీగా ఉంటుంది.
13వ డివిజన్ నుంచి ఓబీసీ విభాగం 13వ డివిజన్ మురుగన్నతో పాటు పనిచేయడానికి కమిటీ సభ్యులుగా గంపల మనోహర్ గారిని స్టేజ్ మీదకి రావాలి. ఓకేనా? అదేవిధంగా కమిటీ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేయడానికి బర్మల ధర్మారావు గారు స్టేజ్ మీదకి రావాలని.
అందరు స్టేటస్లో పెట్టుకోవాలి ఈరోజు పద్ధతి ఇస్తున్నాం అందరూ కూడా.
ఓకే అన్న.
నేను బీసీని అని గర్వంగా చెప్పుకోండి, తప్పులేదు.
ఓకే ఓకే అన్న.
Congratulations, all the best. అవునా? అదేవిధంగా 13వ డివిజన్ ఓబీసీ విభాగం కమిటీ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి బోదాసు వెంకటేష్ గారిని
బోదాస్ వెంకటేష్ అంటే మనోళ్ళే కదా, సూపర్.
ప్రమాణ స్వీకారం చేస్తే
గోత్రం ఇంటి పేరు.
ఓకే.
ఓకే, కంగ్రాచులేషన్స్. అందరినీ ముందుకు తీసుకెళ్ళాలి.
సాయిరాజన్న, శ్రీనన్న కొంచెం ముందుకు రండి. దుర్గన్న, thank you very much, wish you all good luck. మంచి కమిటీ, మంచి బలం ఉంది ఇప్పుడు మీకు. కూర్చోండి ఒకసారి, గ్రూప్ ఫోటో దిగుదాం లాస్ట్కి, మీరు కూర్చోండి. అదేవిధంగా 15వ డివిజన్ నుంచి ఈరోజు మన సాయిరాజన్న ప్లస్ సీనన్న నాయకత్వంలో వాళ్ళు కూడా బలమైన బీసీ నాయకత్వాన్ని బిల్డ్ చేయడం స్టార్ట్ చేశారు. ఈరోజు కొంతమందికి వారు కొత్త బాధ్యతలు ఇస్తున్నారు. వారికి కూడా మనం కంగ్రాచులేషన్ చెప్తాం. అన్న మేడం యమునా.
మధుగౌడ్ ఇక్కడ రాదు. ఆల్ రైట్, ఈరోజు
లేదు
మర్చిపోయినా, గౌడ్ కృష్ణ కూడా మర్చిపోయినాం. పేపర్ లేదని మర్చిపోయినాం.
రమ్మనండి మరి కృష్ణానంద
కృష్ణగౌడ్ ఒక్క నిమిషం, అదొకటి క్లోజ్ చేసేద్దాం.
చేద్దాం. ఎస్
నెక్స్ట్ వీక్ అతను ఉండట్లేదు అందుకని. కృష్ణగౌడ్ అన్న పేపర్ లేదని మర్చినా మళ్ళీ ఒకసారి పొరపాటు అయిపోతుంది. ఇట్లా
కృష్ణన్న, నువ్వు చాలా పాతోడివి, చాలా బలవంతుడివి, మాతో ఉండాలిరా అన్న.
ఇట్లా
రండి, ఫోటో దిగుతాను మాతో.
అన్న మరొకసారి పొరపాటు జరిగింది, ఇంకెప్పుడు ఇట్లాంటి పొరపాట్లు జరగవు.
ఎస్
ఒకసారి తీసుకుంటానమ్మా, నేను తెచ్చిందే దానికోసం.
రామగారు రండి.
జై బీసీ, జై బీసీ.
జై బీసీ, జై బీసీ.
13వ డివిజన్ నుంచి కృష్ణన్న గారు ఈరోజు కమిటీ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. వారికి ధన్యవాదాలు. కృష్ణగౌడ్, ఎస్.
వచ్చేసింది, కౌంట్లోకి వచ్చేసాడు అన్న.
అన్న ఫోటో
కౌంట్లోకి వచ్చేసాడు.
ఫోటోకి అసలైన అందం వచ్చింది ఇప్పుడు మాకు. కళ వచ్చింది.
ఓకే,
ఓకే
అదేవిధంగా 15వ డివిజన్ నుంచి చాలా ముఖ్యమైన బాధ్యత ఇంద్రకంటి అంజయ్య గౌడ్ గారు ఈరోజు అధ్యక్షులుగా బాధ్యతలు తీసుకుంటున్నారు. నరసింహ
తీసుకురండి తొందరగా.
అంజయ్య గారు, మెనీ కంగ్రాచులేషన్స్. బలంగా ఆర్డర్ కాపీ ఓకేనా? రైట్. అదేవిధంగా 15వ డివిజన్ నుంచి ఈరోజు సంయుక్త కార్యదర్శి జనరల్ సెక్రటరీగా ఇంద్రకంటి మధు గౌడ్ గారు ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆర్డర్ కాపీ మీ డివిజన్ ఇదే. అందరికీ అవకాశం రాలేదు.
ఆర్డర్ కాపీ ఓకే అన్న.
చెప్తాను, ఒకటి అంటే అనిపిస్తుంది.
ఓ పని శ్రీశైలం పట్టి నిలబెట్టాడు పావు గంట.
అదేవిధంగా
బలం కావాలంట.
ఓబీసీ విభాగం జనరల్ సెక్రటరీగా బాధ్యతలు స్వీకరిస్తున్న ఉప్పల సత్యనారాయణ గారిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాను. నరసింహ.
ఓకే ఓకే అన్న.
ఆ ఫోటోస్.